ఇక మునుగోడు ఉప ఎన్నికల భాగంగా చండూరు ప్రాంతంలో మనమైతే ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం బీజేపీ నాయకులు ఏల చంద్రశేఖర్ గారు ఉన్నాం. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి చంద్రశేఖర్ గారు, ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉన్నాయి ఈ ప్రాంతంలో?
నేను వచ్చేసి పద్మశాలి యువజన సంఘం జిల్లా కోశాధికారిని. ప్రస్తుత పరిస్థితి అని అంటే రాజగోపాల్ రెడ్డి గారు రాజీమా రాజీనామా చేయడానికి కారణం గల మేము అనుకుంటున్నాం. ఆయనకి ఇరవై రెండు వేల ప్యాకేజీ, ఇరవై వేల ప్యాకేజీ, ఇరవై కోట్ల ప్యాకేజీ అవి కావు. ఎన్ని వేల కోట్లు ఇచ్చినా కాదు. ప్యాకేజీ అవసరం లేదని అనుకుంటే రాజీనామా చేయకుండా కూడా న్యూట్రల్ ఉండొచ్చు కదా. అది ఒకటి వచ్చేసి ఆయన మా మేము డెబ్బై గత డెబ్బై ఏడు రోజులు కరోనా కాలంలో మా చేనేత కార్మికులు అందరం కలిసి మేమందరము కరోనా కాలంలో మేము నిరాహార దీక్ష చేశాం. ఎవ్వరు ఏ పార్టీ కూడా పంపలేదు మాకు. ఒక రాజగోపాల్ రెడ్డి గారే నెలకు వచ్చేసి నిత్యావసర సరుకులు మూడు వేల వరకు పంపారు. ఆ హృదయమన్న ఉండాలి కదా మనకు, ఉండాలా వద్దా? అది ఒకటి. ఇంకోటి వచ్చేసి బరాబర్ రాజగోపాల్ రెడ్డి గెలుస్తాడని మేము అనుకుంటున్నాం. ఎందుకనంటే చేనేత కార్మికులకు ఇప్పటి వరకు కూడా ఎంతమందికి ఇచ్చిండో కూడా నేను చెప్పగలుగుతా, లెక్క ఉంది, ప్రతి ఒక్క లెక్క. ఐదు వేలు పదివేలు ఇచ్చి తులుపుకునేది కాదు. ఇంకొక ఇంకొక విషయం, టీఆర్ఎస్ ప్రభుత్వానికి నేను వచ్చేసి ఒకటే అల్టిమేటం ఇస్తున్నా. ఏమైనానంటే చేనేత బీమాని పెట్టారు కదా, మంచిది, చాలా సంతోషం. కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి చాలా సంతోషం చెప్తున్నా. చేనేత బీమా ఎందుకయ్యా? దేనికి చేనేత బీమా? దేనికి అంటున్నా? సచ్చినాక ఇచ్చే పైసలు ఎందుకయ్యా? బతుకున్నప్పుడు దళిత బంధు అని అంటారు కదా, మాకు భూమి ఏమొద్దు. ప్రతి ఒక్క పద్మశాల జియో ట్యాగ్ ఉన్నాం, జియో ట్యాగ్ ఎంతమంది ఉర్రో మీకు లెక్కే ఉంది కదా, అందరికి ఇంటింటికి సర్వే చేసుకొని పోయిరు మీరు. ఆ జియో ట్యాగ్ ఉన్న మెంబర్కి ఖచ్చితంగా పది లక్షలు అదే ఇవ్వండి, మాకు భూమి ఏమొద్దు. జియో ట్యాగ్ ఉన్న వ్యక్తికి చేనేత బంధుతో పాటు ఒక ఇల్లు ఇవ్వండి చాలు. మా ఇండ్లు ఎట్లున్నాయో చూపిస్తారండి. ఇంటింటికి తీసుకుపోయి మా ఇండ్లు కూలే స్థితిలో మిద్దెలలో ఉన్నాం, రేకులు కిరాయిలతో ఉన్నాం మేము. మా బతుకు ఏందనేది చూపిస్తా. మీరు ఎంత మంచిగా చెప్తున్నట్టు సోమ ప్రతి సోమవారం నాడు ఏం చెప్పిరండి మీరు? మా బట్టలు వేసుకోరని చెప్పిరు కదా, బట్టలు ఏడంగా వేసుకుంటాం, మీరు వేసుకుంటారు, మేము ఏడంగా వేసుకోవాలి. మా మా సొమ్ము మీరు కొనాలి కదా. మాకు నూలు లేదు, మాలు లేదు, మీకు జిఎస్టీ వేసిరు. జిఎస్టీ ఎవరేమన్నారు?
ఇప్పుడు చేనేత మిత్ర, యార్ను సబ్సిడీ, చేనేత బీమా వంటి పథకాలు కూడా పెద్ద ఎత్తున ప్రభుత్వం తీసుకుంది. ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఎటువంటి చేనేత కార్మికులు చేయలేదంటారా?
ఆ యూనిమాలు ఇవన్నీ మీరు అన్నారు కదా, ఇవి వచ్చేసి ఓ పెద్ద పెద్ద సాహుకారులు మాత్రమే బాగుపడుతుర్రు, కార్మికుడు బాగుపడతలేడు. డైరెక్ట్ కార్మికునికి ఇవ్వండి, కార్మికునికి ఇస్తే కార్మికుడు బాగుపడతాడు. కార్మికుడు ఏ విధంగా బాగుపడితే మీ మీ ప్రభుత్వాన్ని కూడా మేము సహకారం చేస్తాం. మేము ఇదివరకు కూడా చెప్పినాం, మీకు ఏ విధంగా సహకారం చేయమన్నా చేస్తామని చెప్పినాం. మీరు మా కడుపులో ఉన్నట్టే మా కడుపులో మీరు ఉంటారు.
ఇటీవల ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్నట్టు ఉప ఎన్నికల్లో భాగంగా చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు చేసినారని కూడా చెప్తున్నారు. చేనేత కార్మికులు కానీ ఇక్కడ ఉన్నటువంటి సామాజిక వర్గాలకు పూర్తి పెద్ద ఎత్తున కూడా కార్యక్రమాలు చేశారట. ఇప్పుడు అన్నీ ఇప్పుడు ప్రజలకు కనబడదా?
ఏం చేసారో చెప్పండి ఒకసారి. చేనేత బీమా ఒక్కటి తప్ప ఇంకేమైనా ఇచ్చిరా? యూనిమాల్ ఎవరికి వచ్చింది? ఫార్టీ పర్సెంట్ అని ఇచ్చిర్రు, అది ఇచ్చిరా మాకు? అది ఆలోచించి ఫస్ట్ చెప్పండి మీరు.
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఎంత మెజార్టీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
దాదాపు యాభై వేల మెజార్టీ.
ఇప్పుడు టీఆర్ఎస్ కానీ అటు కాంగ్రెస్ కానీ ఇప్పుడు ప్రధాన పార్టీల్లో చూసుకుంటే బీజేపీకి ఎవరు ప్రత్యర్థి అనుకుంటున్నారు?
టీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ అనేది ఎప్పుడు బ్యాక్ పోయింది, అది నో ప్రాబ్లం అందులో. మేము ఇప్పటికైనా టీఆర్ఎస్ ప్రభుత్వానికి అల్టిమేట్ చేసే టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఒకటే అల్టిమేటం చేస్తున్నాం. నాయి బ్రాహ్మణులకు, దోబీలకు ఏ విధంగా కరెంటు బిల్లు సబ్సిడీ ఇస్తుర్రో మా చేనేత కార్మికులకు ఆ కరెంటు సబ్సిడీ బిల్లు ఇస్తే మేము కూడా బాగుపడతాం. మాకున్న డిమాండ్స్ మా మేము పదిహేను డిమాండ్లు కాదు, కనీసం ఒక్క డిమాండ్ తీర్చి నీకు మేము అన్నీ చేసినామని అంటే ఏ విధంగా ఉంటుంది? మాకు మాకు కావాల్సింది ఒకటే, మా చేనేత కార్మికులు నేత మీద లైట్ ఉంటేనే నే నేయగలుగుతారు. ఒకసారి వచ్చి చూడండి. ఇప్పుడు ఎర్రబెల్లి దయాకర్ గారు నిన్న వచ్చిర్రు, నేను మొగ్గ నేసి చూపించాను, ఇట్లా నేయాలి అట్లా నేయాలని అన్నాడు. ఆయన చీకట్ల నేస్తే తెలుస్తుంది, ఆయన నేసి చూస్తే తెలుస్తుంది. లైట్ లేనిది మేము నేయలేం. మాకు కండ్లు కూడా ఎట్లా అవుపడతాయి అంటే అవుపడవు. అది ఆయన ఒక్కసారి నిజంగా రియల్గా వచ్చి ఒక పూట మొత్తం ఉంటాయి. ఏదో ఫోజులు ఇచ్చి ఫోటోలకు ఫోజులు ఇచ్చినంత మాత్రాన్ని ఏం ఒరగదు. ఫోటోలకు ఎవరైనా ఇవ్వచ్చు, నేను కూడా పోయి ఫోటోలకు ఫోజులు ఇస్తా. నాతో పాటు నేయమనండి, నేసి చూపిస్తే నేను అప్పుడు వాళ్ళకు పాదాభివందనాలు కూడా చేస్తా. ఆయన వరంగల్ చుట్టాలు రా, ఆలేళ్ళ చుట్టాలు రా, చుట్టాలు ఎక్కడైనా ఉండొచ్చు. నువ్వు ఫస్ట్ నాకు నువ్వు నేత కార్మికుని కాడికి వచ్చి పోజు పోజులు కాదు, ఫోటోలకు ఫోజులు ఇచ్చినంత ఏమవుతుందా? నీతో పాటు నేను మాట్లాడగలుగుతా. నువ్వు మేము వేస్తేనే గెలిచిన వాళ్ళు వీళ్ళందరూ.